హాయ్ అండి, నా పేరు శ్రీవిద్య. ఈ రోజు నుంచి కొత్తగా మనం ఇంగ్లీష్ క్లాసెస్ నేర్చుకుంటున్నాం. ఏం కాదు, కంగారు పడద్దు. ఇంగ్లీష్ ఎలాగా ఏంటి అని ఏం ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. బేసిక్ గ్రామర్, ఇంగ్లీష్ గ్రామర్ అనగానే active voice, passive voice, direct speech, indirect speech అలా బోల్డ్ ఉంటాయి, క్లాజులు, సబ్ క్లాజులు ఏదేదో అంటారు కదా. సో అలా కాకుండా మనం బేసిక్గా చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అర్థమయ్యేలాగా సింపుల్ క్లాసెస్ అన్నమాట ఇవి. కంగారు పడాల్సిన అవసరం లేదు. నేను టాపిక్ వైజ్ చెప్తూ ఉంటాను. సో మీరు ఆ టాపిక్ వైజ్ ప్రిపేర్ అవ్వండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో చెప్పండి, తర్వాత నేను రిప్లై ఇస్తాను. ఓకేనా? ఫస్ట్ మనకి బేసిక్ ఇంగ్లీష్ అంటే ఏంటి? A to Z letters అందరికీ తెలిసిందేగా. ఏ నుంచి జెడ్ వరకు అన్ని లెటర్స్ అని అంటాం. AEIOU vowels అని అంటాం. ఇది మనకి తెలిసిందే. ఈ లెటర్స్ అన్ని మనం ఫార్మేషన్ చేస్తే ఏమవుతుంది? ఇప్పుడు ఏ నుంచి జెడ్ వరకు లెటర్స్ ఉన్నాయి. ఈ లెటర్స్ లో ఒక్కొక్క లెటర్ని పిక్ చేసుకొని మనం ఒక వర్డ్ ఫామ్, ఒక ఫార్మేషన్ చేసాం. దాన్ని ఏమంటాం? వర్డ్ అని అంటాం. అంటే ఉన్న లెటర్స్ లో పిక్ చేసుకొని మనం ఏదైనా పెడితే దాన్ని వర్డ్స్ అని అంటాం. అలాంటి వర్డ్స్ అన్ని ఒక దగ్గరికి కలిపాం, దాన్ని ఏమంటాం? లైన్ అని అంటాం. అంటే ఇది ఒక లైన్. ఓకే, నా అర్థమవుతుంది కదా. ఈ లైన్ ని మనం ఎక్స్టెండ్ చేస్తూ రాస్తున్నామంటే దాన్ని సెంటెన్స్ అంటాం. అంటే ఒక సెంటెన్స్ ఫామ్ అవ్వాలంటే మనకి ఏం తెలియాలి? వర్డ్స్ తెలియాలి, వర్డ్స్ ని ఎలా ఫామ్ చేయాలో తెలియాలి, ఏ దేనికి ఏది అర్థం వస్తుంది అనేది మనకి తెలియాలి, అంతే కదా. సో ఇక్కడ నేను ఒక లైన్ రాశాను, ఈ లైన్ ని సెంటెన్స్ అని అంటాం. అలాగే మనం ఇంగ్లీష్లో ఏదైనా చేయాలన్నా మనకి గ్రామర్ తెలియాలన్నా, ఇప్పుడు మనకి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ వస్తున్నాయి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అంటే మనకి ఎక్కడ మనకి అది సిలబస్ కాదు. ఇప్పుడు అదే సైన్స్ అనుకోండి, ఒక చాప్టర్ చదువుతాం, చాప్టర్లోనే మనకు వచ్చేస్తాయి. ఇప్పుడు ఇంగ్లీష్ అనేది అలా కాదు, వాళ్ళు ఏదైనా ఇస్తారు. సో అందుకని మనకి బేసిక్ గ్రామర్ తెలుసుకున్నాము అంటే కనుక మనకి గ్రామర్ వస్తే అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు కూడా ఆట ఆడేసుకోవచ్చు. సో మనకి గ్రామర్ తెలియాలి, ఫస్ట్ థింగ్ గ్రామర్ తెలియాలి. ఇంగ్లీష్ సెంటెన్సెస్ ఫామ్ చేసినప్పుడు ఏం చేశారంటే, ఇంగ్లీష్ని first formation of letters is called words అని చెప్పాను కదా, దీన్ని 8 కైండ్స్లో డివైడ్ చేశారు. దాన్ని మనం పార్ట్స్ ఆఫ్ స్పీచ్ అని అంటాం అనమాట. ఓకే, సారీ, దాన్ని మనం పార్ట్స్ ఆఫ్ స్పీచ్ అని అంటాం. పార్ట్స్ ఆఫ్ స్పీచ్ అని మళ్ళీ 8 టైమ్స్లో డివైడ్ చేశారు. అంటే ఎలా చెప్పాలంటే, ఇప్పుడు కొత్తగా పెళ్ళైన అమ్మాయి అత్తవారింటికి వెళ్తుంది, వాళ్ళకి రిలేషన్స్ ఎలా తెలుస్తుంది? ఏ రిలేషన్తో ఎలా ఉంటేనే వాళ్ళు మనకి ఏమవుతారో తెలిస్తే మనం ఎలా కనెక్ట్ అవ్వాలో, ఎలా ముందుకెళ్ళాలో తెలుస్తూ ఉంటుంది కదా. ఇవి కూడా అంతే, అంతకన్నా ఏమీ కాదు. ఓకేనా? పార్ట్స్ ఆఫ్ స్పీచ్ ఓకే, దాన్ని 8 టైప్స్లో డివైడ్ చేశారనమాట.
Okay, first parts of the speech ని ఏ టైప్ లో డివైడ్ చేశారు ఏంటంటే noun, pronoun, verb, adverb, adjective, conjunction, interjection అని ఏ టైప్స్ లో డివైడ్ చేశారు. దీంట్లో మనం నౌన్ అంటే ఏంటో తెలుసుకుందాం. ఫస్ట్ నౌన్ అంటే the word used as the name of a place, thing and person. ఏం లేదంటే మనిషి యొక్క పేరు కానీ, స్థలం యొక్క పేరు కానీ, లేకపోతే ఏదైనా వస్తువు యొక్క పేరు కానీ తెలుసుకుంటే దాన్ని మనం నౌన్ అంటాం. ఇంకా ఈజీగా చెప్పాలంటే చిన్నపిల్లలకి నేమ్ ప్లేస్ థింగ్ యానిమల్ అనే గేమ్ ఉంటుంది. అంటే మా చిన్నప్పుడు మాకు అదే ఆడించేవారు. సో అదేంటంటే మనం ప్లేస్ కానీ, థింగ్ కానీ, పర్సన్ కానీ వీటి నేమ్స్ అన్నీ మనకి నౌన్స్ ఉంటాయి అన్నమాట. ఇవన్నీ మనకి నౌన్స్. అది ఎగ్జాంపుల్ ఏంటి? సన్, సీత. ఇది ఎరేజ్ అవుతుంది,
కానీ
ఇది ఎరేజ్ అయ్యింది. ఇది నాకు నౌన్ అంటే ఏం లేదండి, మనం ఏదైనా ఒక పర్సన్ పేరు కానీ, ప్లేస్ ఏదైనా ఒక స్థలం యొక్క ప్లేస్ కానీ, ఏదైనా వస్తువు కానీ చెప్పే పేరుని మనం నౌన్ అని పిలుస్తూ ఉంటాం. ఫర్ ఎగ్జాంపుల్ సన్, సూర్యుడు, సీత, హైదరాబాద్ ఇలాంటివి అన్నమాట. అంటే ఏదైనా కానివ్వండి, అది ఒక the word used as the name of a place, thing and person. ఒక ప్లేస్ కానీ, వస్తువు కానీ, వ్యక్తి యొక్క పేరు కానీ వచ్చేది నౌన్ అని అంటాం అనమాట. అలాగే తర్వాత నెక్స్ట్ మనకు వచ్చేది ప్రొనౌన్. ప్రొనౌన్ అంటే ఏం లేదు, నౌన్కి ఎక్స్టెన్షన్. ఇప్పుడు మనం నౌన్ అంటే ఏమనుకున్నాం? ఒక పేరు కానీ ఏదైనా ఎవరైనా అనుకున్నాం కదా. ఫస్ట్ నౌన్లో మనం పేరు అనుకున్నాం, సీత అని అనుకున్నాం. Sita is a very good girl, Sita study 10th class. ఇలా చెప్తున్నప్పుడు మనం ప్రతిసారి సీత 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 అని చెప్పం కదా. ఒక సెంటెన్స్ రాసినప్పుడు ఫస్ట్ మనం ఒక సబ్జెక్ట్ పేరు చెప్పిన తర్వాత దాని కంటిన్యూషన్ సబ్జెక్ట్ పేర్లు చెప్తూ ఉంటాం కదా, దానికి పేరుకి బదులుగా వాడేదాన్ని ప్రొనౌన్ అని అంటాం అనమాట. అంటే he, she, it, he, she, it ఇలా అనమాట. దే ఇవన్నీ ప్రొనౌన్లోకి వస్తాయి. అంటే మనం ఒక పర్సన్ గురించి ఏదైనా రాస్తున్నాం, మనం ఆ పర్సన్ పేరుని పదే పది సార్లు చెప్తూ ఉండము. ఫస్ట్ ఆ పర్సన్ పేరు చెప్తాం, తను ఇలా చేస్తుంది, లేకపోతే తనకి బ్లాక్ కలర్ అంటే ఇష్టం, ఇలా అని చెప్పినప్పుడు she likes black, she wore black dress, ఇలా చెప్తున్నప్పుడు మనం షీ అని పెడతాం, దాన్ని మనం ప్రొనౌన్ అని అంటాం. నౌన్ అంటే ఏంటి? పేర్లు, పేర్లు అని నౌన్ అని అంటాం. ప్రొనౌన్ అంటే పేర్లకి బదులుగా వాడేది అని ప్రొనౌన్ అని అంటాం అనమాట. నెక్స్ట్ వన్ Third one verb. Verb అంటే ఏం లేదండి.